Welcome to big T V. నేను నగేష్. ప్రస్తుతం మనతో సీనియర్ నటుడు, సీనియర్ రాజకీయ నాయకుడు babu mohan ఉన్నారు. తను బీజేపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. తన రాజకీయ ప్రస్థానం ఎటువైపు వెళ్ళబోతున్నాడు? గతంలో రాజకీయ రంగ ప్రవేశం ఎన్టీఆర్ ద్వారా చేశారు. మాజీ మంత్రిగా కూడా తను ఉన్నారు. ఈ మధ్య జరిగిన ఎలక్షన్లో ఓటమి చెందిన తర్వాత ఎందుకు బీజేపీకి రాజీనామా చేయాల్సి వచ్చింది, ప్రధాన కారణాలు ఏంటనేది ప్రస్తుతం మనం బాబు మోహన్తో అడిగి తెలుసుకుందాం. babu mohan గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ రాజకీయ ప్రస్థానం ఎన్టీఆర్ నుంచి ప్రారంభమైంది. మీ రాజకీయ గురువు ఎన్టీఆర్ఏ.
దేవుడు
మీరు నటుడిగా ఎన్టీఆర్తోనే జీవితాన్ని ప్రారంభించారు.
నా దేవుడు ఎన్టీఆర్.
ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. బీజేపీ కేంద్రంలో అధికార పార్టీగా ఉంది. ఎందుకు సడన్గా నిర్ణయం తీసుకున్నారు బీజేపీకి రాజీనామా చేయాలని?
ఇది సడన్గా కాదండి, ఐదేండ్ల నుంచి నేను టార్చర్ అనుభవించాను. ఎందుకంటే ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఒక మాట మీద ఉండాలి. ఏదన్నా మాట ఇచ్చినప్పుడు దాన్ని నెరవేర్చగలిగితేనే ఇవ్వాలి. అవి జరగలేదు కనుక నేను ఈ ఐదు సంవత్సరాలు ఎన్ని రకాల బాధలు అనుభవించానో, నా లైఫ్ అంతా ఒక ఎత్తు. నా లైఫ్లో ఈ ఈ ఐదు సంవత్సరాల్లో నేను అనుభవించిన టార్చర్ నేను ఎప్పుడూ అనుభవించలేదు. చిన్నప్పుడు మూడవ తరగతిలో నా అమ్మ చనిపోయి చాలా ఒడిదుడుకులు, అప్స్ అండ్ డౌన్స్, అయినా ఇంత టార్చర్. సినిమా యాక్టర్గా ఎన్నో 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 అయినా ఇంత టార్చర్. పాలిటిక్స్లోకి వచ్చిన, ఓడినా, గెలిచినా, మంత్రి అయినా, ఇంకేదనైనా నేను అసలు రా రాజులాగానే ఉన్నాను. కానీ ఈ టార్చర్ ఎప్పుడైనా ఒక మనిషిని తక్కువగా చూసినప్పుడు, చిన్న చూపు చూసినప్పుడు, మానసికంగా బాధ కలిగేలా చేసినప్పుడు అప్పుడు పడే బాధ డిఫరెంట్గా ఉంటుందండి. కానీ నాకు నా జీవిత కాలంలో ఎక్కడ నలభై ఏళ్ళ సినీ జీవితం కానీ, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను అటు సినిమా యాక్టర్గా ఇటు పొలిటీషియన్గా రెండు కంటిన్యూ అవుతూనే ఉన్నాను. నేటికి మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచానండి. మూడు ఐదులు పదిహేను సంవత్సరాలు, ఒకసారి ఓడిపోయాను ఐదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు. బీజేపీలోకి వచ్చిన ఈ ఐదు సంవత్సరాల టార్చర్ నాకెక్కడ ఎదురు కాలేదండి. అందుకే అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
బీజేపీలో మిమ్మల్ని ఎవరు టార్గెట్ చేశారు?
ఒక్కళ్ళు కాదండి, ఎవరైతే మేమే పెద్దలం ఈ రాష్ట్రానికి అనుకుంటున్నారో అందరూ కూడా నా విషయంలో చిన్న చూపు చూసినట్టే లెక్క, నన్ను తక్కువగా అంచనా వేసినట్టే లెక్క, నన్ను దూరంగా పెట్టినట్టే లెక్క.
మిమ్మల్ని పార్టీ గౌరవించింది కదా, చివరి ఎన్నికల్లో కూడా మీకు అవకాశం ఇచ్చింది, మొన్న పోయినసారి ఎన్నికల్లో కూడా.
ఏం లేదండి, నాకు అవకాశం ఇస్తే ఫస్ట్ లిస్టులోనే నా పేరు రావాలండి. నాకు పోటీ లేదు, రాష్ట్రంలో లేదు, నా నియోజకవర్గంలో లేదు. ఎవరు పది మంది టికెట్లు అడగలేదు, నేను కూడా అడగలేదు.
ఎవరికి వెళ్ళండి టికెట్? ఫస్ట్ లిస్ట్లో నాకే రావాలి కదా, రాలేదు. సెకండ్ లిస్ట్లో రావాలి కదా, రాలేదు. నేను నాకు టికెట్ వద్దు, నేను పోటీ చేయట్లేదు అన్న తర్వాత ఎందుకు అనౌన్స్ చేయాల్సి వచ్చింది? చేశారు. వద్దన్నాను, కన్విన్స్ చేశారు. కన్విన్స్ చేస్తే చెప్పినా, ఏమండి నేను బీజేపీ పార్టీలో ఏమని చేరాను, మీరందరూ నన్ను అడిగిన, అసలు నేను టీడీపీలోకి వచ్చిన కా నుంచే బీజేపీ కండవా టీడీపీ కండ వేసుకొని మిత్రపక్షం అని తిరిగిన. నరేంద్ర గారు ఎంపీ, నేను మంత్రిగా పనిచేసినాం. టీడీపీ కండవ ఎన్ని సంవత్సరాలు మోసానో బీజేపీ కండవను కూడా అన్ని సంవత్సరాలు మోసిన. కాకపోతే టీడీపీ కండవను పక్కన పడేసి బీజేపీ కండవతో తిరిగిన ఈ ఐదు సంవత్సరాలు. కండిషన్ ఏం పెట్టినా, వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తేనే బీజేపీలో చేరతానని పెట్టినా. మరి ఇచ్చారా? మాట తప్పారు. ప్లస్ నా పేరు కూడా లేకుండా లిస్టు పంపారు ఢిల్లీకి. అయినా పెద్ద మనసు చేసుకున్నారు, ఎవరికో ఇచ్చారు. సరే వాడికి డిపాజిట్ రాలేదు, లేకపోతే two hundred percent Warangal seat గెలిచేది. ఎందుకంటున్నానంటే నేను అక్కడ పుట్టాను వరంగల్లో, వరంగల్ అంతా తెలుసు, babu mohan వరంగల్ జిల్లాలో పుట్టాడు, వాళ్ళ నాన్న టీచర్గా పనిచేశాడని. అదిగాక ఎర్రబెల్లి దయాకర్ రావుకు ఏడు నియోజకవర్గాల్లో నేను తిరుగుతున్నప్పుడు జనం డైరెక్ట్గా అడిగారు నన్ను, ప్రచార రథం మీద నేనుంటే, ఏమండే babu mohan గారు మనం ఓటు ఏమంటున్నావు, ఓకే బాగానే ఉంది, నువ్వే పోటీ చేయొచ్చు కదా అని అడిగారు. లేడీస్ కూడా అడిగారు నన్ను. అమ్మా ఇప్పుడు టైం కాదు, టైం వచ్చినప్పుడు డెఫినెట్గా నా లైఫ్లో ఒక్కసారన్నా మిమ్మల్ని ఓట్లు అడుగుతా, పోటీ చేస్తా అని అన్నా. అన్నందుకే ఇక ఎం ఎమ్మెల్యేగా మూడు సార్లు చేసిన, మంత్రికి కూడా చేసిన కదా. ఇప్పుడు బీజేపీ అడుగుతున్నారు, అందులో అధ్యక్షుడే అడుగుతున్నాడు లక్ష్మణ్ గారు, మన మురళీధరరావు గారు కూడా అడుగుతున్నారు కనుక పెద్దలు, గవర్నమెంట్లో గవర్నమెంట్ కూడా ఉంది ఢిల్లీలో, ప్రధానమంత్రి గారు బ్రహ్మాండమైన ప్రధానమంత్రి గారు ఉన్నారు అని అని కూడా జాయిన్ కాలేదు. వరంగల్ టికెట్ ఇస్తానంటే పోటీ చేస్తా, పార్టీలో చేరతా అన్న, మాట తప్పారు. సరే తర్వాత ఇక జరిగింది జరిగింది అది ఇది అన్నారు. అదే నియోజకవర్గానికి ఐదేండ్లు కూడా అన్ని కమిటీలు నేనే వేసా, బూత్ కమిటీల కాడ నుంచి అన్ని మీటింగ్లు నేనే పెట్టా, నేనే ఆడ మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, మంత్రిగా ఉన్నా అక్కడ అదే కాన్స్టిట్యున్సీకి. కనుక పార్టీ చెప్పింది పని అన్నీ చేసిన, ఎవడు ఢిల్లీ నుంచి వచ్చినా నేనే మీటింగ్లు పెట్టినా, ఏ మంత్రి వచ్చినా నేనే మీటింగ్లు పెట్టినా. తెలియదా? కళ్ళు దొబ్బినాయా? ఫస్ట్ లిస్ట్లో ఎందుకు ఉంటుందండి నా పేరు?
మీ కొడుకు ఉదయ్కి టికెట్ ఇవ్వడం వల్లే మీకు ఇవ్వడం జరగలేదు అనేది అప్పుడు జరిగిన వ్యవస్థ వాస్తవమే కదా.
చెప్ చెప్పొచ్చు కదా, చెప్పాలి కదా.
చెప్పొచ్చు కదండి.
ఉదయ్ మీకు చెప్పలేదా తండ్రిగా?
చెప్పలేదండి, చెప్పలేదండి
అంటే తండ్రి కొడుకుల మధ్య విభేదాలనా?
అని కాదు. అరే వాడికి వీళ్ళేం చెప్పారు, మీ నాన్నకు చెప్తే అడ్డం వస్తాడే సైలెంట్గా ఉండు అన్నారు ఏమో, మరి అదెందుకు అనుకోకూడదు? చెప్పలేదు, సరే ఓకే. కానీ నాకు సూచాయగా చిన్న స్మెల్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అర్జెంటుగా మూడో లిస్టు అనౌన్స్ కాకముందే నా కొడుకు క్లియర్గా నేను నా కొడుకు ఇచ్చుకుంటారా, ఎల్లయ్యకి ఇచ్చుకుంటారా, పుల్లయ్యకి ఇచ్చుకుంటారా, మీ ఇష్టం వచ్చినోడికి ఇచ్చుకోండి, నేను పోటీ చేయట్లేదు, నాకు టికెట్ వద్దు అని చెప్పిన ఇదే ప్రెస్ క్లబ్లో. అందుకనే మళ్ళీ ఇక్కడ వచ్చి ఇదే మీటింగ్ పెట్టిన. అప్పుడేమన్నారు? అప్పుడైనా చెప్పాలిగా, పోనీ అప్పుడైనా చెప్పాలిగా సార్, చెప్పలా. మూడో లిస్టులో నా పేరు అనౌన్స్ చేశారు. నేను చేయను. లేదు లేదు లేదు, నువ్వు నువ్వు మొత్తం నీ గ్రిప్లో ఉంది కాన్స్టిట్యున్సీ, గ్రిప్లో ఉన్నప్పుడు ఫస్ట్ లిస్ట్ ఎందుకు రాలేదు అడిగినా, పోనీ సెకండ్ లిస్ట్ ఎందుకు రాలేదు అడిగినా, ఇక కాదు కాదు ఈయన కాదు కానీ అంటే లేదు నేను ఎంపీగా పోతా, నాకు వరంగల్ టికెట్ ఎంపీ, నేను దీని పోటీ మీ పార్టీలో చేరింది అందుకు వరంగల్ టికెట్ ఇవ్వండి అంటే నీకే ఓ ఐదేళ్ళు ఐదు నెలలు ఉంది అది, ఇప్పుడైతే నువ్వు ఇక్కడ పోటీ చేయి నీకెందుకు అన్నారు. సరే ఆ టికెట్ అయితే ఓకే కదా అన్న, డబ్బుల కానుంచి ఓకే కదా, మళ్ళీ ఇప్పుడు చెయ్యి పర ఇది అడగలే నేను, అది అడిగిన సరే అన్నాడు కదా. మళ్ళీ సాక్ష్యం పెట్టిన మా జిల్లా ఇన్ఛార్జిని ఇదే కిషన్ రెడ్డి గారు. ఇప్పుడు ఎవడెవడి పేరులో వినపడుతున్నాయాడ, ఒకతను ఐపీఎస్ ఆఫీసర్ అంట, ఇంకొకతను మందకృష్ణ మాదిగంట, ఇంకొకరు. నేను జిల్లా అధ్యక్షులకు వాళ్ళకు జిల్లా ముఖ్యులకు ఫోన్ చేసిన, చేస్తే మరి పార్టీ ఇట్లా అంటుంది, ఇక నువ్వు పార్టీ దగ్గర తెలుసుకో, పార్టీకి తెలియదా? ఓహో, అంటే డిసెంబర్ నుంచి నాకు ఈ రోజు వరకు ఒక్క పార్టీ ప్రోగ్రాం చెప్పలేదు సార్, ఒక్క ఫోన్ కాల్ లేదు సార్.
మిమ్మల్ని రిజెక్ట్ చేశారు,
నేను ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకోవట్లేదు సార్. నా దగ్గర నాలుగైదు గ్రూపులు పెట్టారు సార్. ఆ పార్టీని చేర్చుకొని ఒక గ్రూపు, ఈ పార్టీని చేసుకొని ఒక గ్రూపు పెట్టారు సార్. దీంట్లో మళ్ళీ బీజేపీ వాళ్ళనే కలిపారు సార్. బీజేపీ టీములు నాలుగు టీములు. మళ్ళీ ఏ మీటింగ్ ఉన్న అఫీషియల్ మీటింగ్ నన్నే పెట్టమనేవాళ్ళు. మరి వాళ్ళు పె నేను పెట్టగానే వాళ్ళు పెడుతున్నారు కదా, వాళ్ళని ఎందుకు మీరు వార్నింగ్ చేయరు, ఎందుకు తీసేయరు పార్టీల నుంచి అంటే, ఏ బాయ్ నువ్వెంటన్నా వాడెంతన్నా అన్నారు. జిల్లా అధ్యక్షుడు అన్నాడు, జిల్లా ఇన్ఛార్జీలు అన్నారు, రాష్ట్ర బండి సంజయ్ గారు కూడా ఐదారు సార్లు వార్నింగ్ ఇచ్చి ఏ వాళ్ళని పట్టించుకోకన్నా నీకెందుకు. జితేందర్ రెడ్డి గారు కూడా ఏ వాళ్ళని, ప్రేమేందర్ రెడ్డి ఏ. ఎప్పుడైతే ఎలక్షన్ అయిపోయిందో తెల్లారే వీళ్ళందరినీ టీంలు పార్టీ ఆఫీస్కి పిలుచుకొని, ఇక మీరే పార్టీ మా ఆఫీస్ పార్టీ చూడాలా, మీరే కాన్స్టిట్యున్సీ చూడాలా, మీరే ఈ కమిటీలు గిమిటీలని చూసుకోవాలి అంటే అర్థం ఏంటి సార్? అంటే ఇక ఆయనది ఏం లేదు మీరే అని చెప్పడమే కదా సార్.
మిమ్మల్ని పక్కకు తప్పించారు అన్నట్టు.
ఇంకెందుకు ఉండాలి సార్ తెలిసి కూడా?
అంటే మిమ్మల్ని టార్గెట్ చేసింది ప్రస్తుత అధ్యక్షుడు కిషన్ రెడ్డేనా?
లక్ష్మణ్ కూడా ఉన్నాడు కదా సార్ ఐదేళ్ళ నుంచి, ఆయనే కదా నన్ను అధ్యక్షుడు గుండి పార్టీలోకి తీసుకుంది. లక్ష్మణు బాధ్యుడైనా రిజైన్ రిజిగ్నేషన్కి, కిషన్ రెడ్డి బాధ్యుడైనా రిజిగ్నేషన్కి, బండి సంజయ్ కూడా బాధ్యుడు.
ఎందుకని బాధ్యుడు లక్ష్మణ్? సంజయ్ ఎందుకు బాధ్యుడు? సంజయ్ మిమ్మల్ని ఎంకరేజ్ చేశారంటున్నారు కదా
ఏది నన్ను ఎంకరేజ్ చేయటం ఏంది? నేను గెలిపించిందని వెయ్యి సభల్లో చెప్పిండు సంజయ్, నన్ను గెలిపించిండు నాన్న, ఎండలో తిరిగిండు నాన్న అని.
సంజయ్.
ఇప్పుడు ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు? నా తమ్ముడు నా ఫోన్ ఎత్తట్లేదని మనస్తాపం చెందాను. మనోవేదనకు మందు లేదు కదా సార్. పోయినసారి రాష్ట్ర అధ్యక్షుడు గుండి పార్టీలో చేర్చుకున్నది ఎవరు? లక్ష్మణ్ గారు. ఆయనకు మూడు పోస్టులు ఇచ్చింది, ఎందుకంటే బాబు మోహన్కి ఎంపీ టికెట్ ఇవ్వలేదు కనుక కేంద్ర ప్రభుత్వం.
అంటే బలహీన వర్గాలకు చెందిన మిమ్మల్ని ఆదరిస్తలేదని అనుకోవచ్చా పార్టీ?
బలహీన వర్గము బలమైన మార్గము రోడ్డు మీద నిలబడితే తెలుస్తుంది. నేను నిలబడతా, వాళ్ళను కూడా వచ్చి నిలబడమనండి. ఎవరికి జేజేలు పలుకుతారో జనం, ట్రాఫిక్ లాగిపోతాయి బాబు మోహన్ రోడ్డు మీద నిలబడితే. బలహీనం బల ఇది కాదు సార్, ఒక స్టార్. ఎస్, షెడ్యూల్ క్యాస్ట్లోనే. నాకు కులం ఎక్కడిది సార్? పెద్ద పెద్ద దొరలు నా సినిమాలు చూడలేదా? పివి నరసింహరావు గారు లాంటి వాళ్ళు నా సినిమాలు, నా క్యాసెట్లు తెప్పించుకొని తిరుపతిలో చూడలే? బాబుమోహన్ క్యాసెట్లు ఇదేండి, ఆ మామగారిది ఇదేండి అని బలహీన వర్గం అని వదిలేసినారా నన్ను? బీజేపీ వదిలేస్తుందా బలహీన వర్గం అని?
మీ భవిష్యత్తు ఏంటి, రాజకీయ భవిష్యత్తు?
పొద్దు కూకుద్ది, తెల్లారిదిగా సార్, అది డైలీ ఉంటుందిగా. సూర్యోదయం సూర్యాస్తమయం. ఇప్పుడు సూర్యోదయంలో ఉన్నాం, సూర్యాస్తమయం అయినాక రేపు ఏం జరుగుద్దో తెలియదు కదా సార్.
మీ బావగారు మీ బావాని పిలుస్తారు, అమితంగా అభిమానిస్తారు, అంటే ఆయన మళ్ళీ అక్కడికి వెళ్తారా?
నేను మనిషిని సార్, మాట మీద నిలబడేవాడిని. ఇన్ని ఇరవై ఐదు సంవత్సరాల నా పొలిటికల్ లైఫ్లో అబద్ధం ఆడలేదు, తప్పు చేయలేదు, ఎదుటివాడిని మోసం చేయలేదు, లంచం తీసుకోలేదు, కాంట్రాక్టులు చేయలేదు, డబ్బులకు కక్కుర్తి పడలేదు, డబ్బులు రూపాయి సంపాదించలేదు. బట్ బాబు మోహన్ అంటే మాట మీద నిలబడతాడని ఒక పేరు సంపాదించాను.
బీఆర్ఎస్ పార్టీ కూడా మిమ్మల్ని రాజకీయంగా వదిలేసింది, మరి అప్పుడు ఇన్ని విమర్శలు ఎందుకు గుప్పించలేదు మీరు?
అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ సొంత పార్టీ అండి, వాళ్ళ సొంత పార్టీ, కుటుంబం పార్టీ అది. కొడుకు ఇయ్యొద్దు అన్నాడు, కూతురు ఇయ్యొద్దు అన్నాడు, ఆయన ఇయ్యలేదు. ఏంటంటే నేను అరే నేను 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 ఎవడండి వెదవా చెప్పింది వాళ్ళకి తెలుసండి.
అంటే మీరు నాన్ లోకల్ అనేది
రాజకీయాలు కట్ట తెచ్చిండు, నేను నాన్ లోకల్ ఎప్పుడు ఎప్పుడు సార్ ఇది నేను బై ఫస్ట్ పోటీ చేసినప్పుడు సంగతి అది.
ప్రచారం అట్లా సాగింది కదా ఆ నియోజకవర్గం మొత్తం మీద, Babu Mohan non local non local అని.
వీళ్ళు పోయినరు, మా అమ్మమ్మ ఊరు పోయినరు, మా నాన్న ఊరు పోయినరు, నేను కట్టించిన బస్ స్టాండ్లు చూసిండ్రు, నేను కట్టించిన గుళ్ళు చూసిండ్రు, చర్చిలు చూసిండ్రు. చూసి వామ్మో బాబు అవన్నీ చూసినాం బాబు, ఇది చూసినాం బాబు అన్నారు వచ్చి నోరెండ పెట్టి.
అంటే మీరు రాజకీయంగా అభివృద్ధి చేయలేదనే ఆ లాస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యే మీ మీద విప విపరీత విమర్శలు గుప్పించి ఆయన టికెట్ తెచ్చుకున్నాడు.
సార్ మీ టీవీని పంపి మీరు సర్వే చేయండి, గంట పెడతారా, డిస్కషన్ పెట్టండి, మీరు ఏమేమి చూశారు, ప్రజలు ఏమేమన్నారు. అది ఒక చల్లని రూపాయ. వాడు పదవ తరగతి చదివినోడు, నేను బిఎంఏ ఎల్ఎల్బి చదివినోడు, వాడు ఏదో అన్నాడని ఆడనటం కాదు సార్, ప్రజలు అనాలి. ఇతను ఏదో ప్రెస్ రిపోర్టర్ అంటే అన్నాడు కదా, ఎవరు తీన్మార్ మల్లన్న ఏమన్నాడు, రెండు లైన్లు రాయవాయను రిపోర్టర్గా, నీ స్థాయి ఏంటో తెలుస్తుంది నీకు అన్నాడు. గాయన ఏదో అన్నాడని నాకు చెప్తానే సార్. దమ్మిడి పని చేయని ఏకైక వ్యక్తి రెండు రాష్ట్రాలలో అతనే, పావలా పని చేయని వ్యక్తి. నేను శాంక్షన్ చేసిన డబ్బుల్ని అతను కాంట్రాక్ట్లు చేసుకున్న వ్యక్తి, అతని తమ్ముళ్ళు అతను. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన శాంక్షన్లన్నీ పెట్టుకున్న ఒక ముప్పై కోట్ల దాకా దగ్గర పెట్టుకొని ఎలక్షన్కి పోయినా నేను తయారైనా. అలాంటిది నాకు సడన్గా టికెట్ ఇవ్వలే. ఇతను గెలిచిండు, గెలిచి నేను శాంక్షన్ చేసిన పనులు ఉన్నాయి కదా అన్నీ స్టార్ట్ చేసుకుని జరిగిండు. నేను కొబ్బరికాయలు కొట్టిన వాటి మీద కొబ్బరికాయలు కొట్టుకుంటా. అతను చెప్తే సార్, ఏ నియోజకవర్గానికన్నా సిక్స్ లైన్స్ రోడ్స్ ఉన్నాయి సార్, పది మండలాలకు సిక్స్ లైన్స్ రోడ్ వేసిన నేను. ఏం లేదు, అది శంషాబాద్ ఎయిర్పోర్ట్కి పోతున్నప్పుడల్లా రింగ్ రోడ్డు కనపడుతుంది, బాంచతి ఇట్టటి రోడ్డు నా కాన్స్టిట్యున్సీలో ఉండాలి కదా అనుకున్నా. చేసిన ఆరు లైన్ల రోడ్డు కంది దగ్గర స్టార్ట్ అయితే రెండు అడుగులు పోగానే పులకలు వస్తుంది లెఫ్ట్, ఇంకో రెండు అడుగులు పోగానే చౌటుకూరు మండలం వస్తుంది, రెండో మండలం, రెండు అడుగులు పోగానే అందోళ మండలం వస్తుంది, రెండు అడుగులు పోగానే అల్లాదురు మండలం వస్తుంది, రేగోడ వస్తుంది, రాయికోడ వస్తుంది, మొత్తం అన్ని మండలాలకు కలిపేసి పారేసిన ఆరు లైన్ల రోడ్డు. చూడండి మొత్తం తెలంగాణలో ఆరు లైన్ల రోడ్డు, ఆరు పది మండలాలు కవర్ చేస్తూ ప్లానింగ్. ఏ ఊర్లో చూసినా వాటర్ ట్యాంక్ నేను కట్టినే ఉన్నాయి పది మండలాలలో కూడా. ఏ ఊర్లో చూసినా రోడ్లు నేనేసినే ఉన్నాయి, సీసీ రోడ్లు నేనేసినే ఉన్నాయి.
మళ్ళీ మీరు
నా దగ్గర టీఆర్ఎస్ లేదు సార్, వార్డు మెంబర్ లేడు, సర్పంచ్ కూడా లేడు, పుట్టనే లేదు నేను. ఎస్, టీడీపీ కాంగ్రెసే నా కాన్స్టిట్యున్సీలో, సర్వే చేసుకోండి. అలాంటిది మొత్తం కుప్ప చేసి మొత్తం టీడీపీని తీసుకురా, ఊడ్చుకొని తీసుకురా అన్నాడు.
మీ బావ
అవును, ఊడ్చుకొని బోర్డు పెట్టి టీఆర్ఎస్ అని కలిపిన కలిపి రెండుసార్లు డిప్యూటీ సీఎంగా పనిచేసిన అదే దామోదర్ గారు మీద సీఎం క్యాండిడేట్ వారి మీద సరే కాదు వారితో పోటీ చేసి గెలిచిన సోనియా గాంధీ గారు కూడా వచ్చారు.
నా కాన్స్టిట్యున్సీకి ఒక్క కాన్స్టిట్యున్సీకే వచ్చారు, అయినా గెలిచిన. ఏది నా గుంపుతో.
ఎందుకు మరి మీ బావ నిన్ను మిమ్మల్ని నిరాధారణ గురి చేశాడు?
అది వారిని అడగాల సార్, నన్ను కాదు. నేనే తప్పు చేయలేదు, చెప్పిన కదా ఇందాకే, తప్పు చేయలేదు, అబద్ధం లేదు, లంచం తీసుకోలేదు, భూ కబ్జాలు పెట్టలేదు. ప్రజలనైతే నేనాడు చే డబుల్ బెడ్రూమ్లు కట్టిన, మంచినీళ్ళు ఇచ్చిన, మిషన్ భగీరథ కంటే ముందే నా నియోజకవర్గంలో సింగూరు నీళ్ళు ఇచ్చిన. ఈ అన్ని ఇన్ని ఇన్ని ఎకరాలు అన్ని ఎకరాలు కాళేశ్వరాలు కాదు, నేను సింగూరు నీళ్ళు అంతకంటే ముందే రెండు టీఎంసీలు నేను అసెంబ్లీలో మాట్లాడి తీసుకొని కాలువల ద్వారా చెరువులు నింపి సింగూరు నీళ్ళు కూడా వ్యవసాయానికి ఇచ్చిన. కానీ నా బ్యాచ్ ఎరకపోవడం వల్ల ఫస్ట్ లిస్టు లోపల నేను అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ లిస్టులో టికెట్ రాకపోయేసరికి మొత్తం నా క్యాడరు ఏం చేద్దాం అన్నకు టికెట్ రాలేదు, ఇప్పుడు ఏమైపోతాం, మనకు రెండే దారులు ఉన్నాయి. మూడు నెలలు ఆరు నెలల నుంచి మనము ఎమ్మెల్యేకి టచ్లో లేము, దూరంగా ఉన్నాము. ఇప్పుడు ఆయన దగ్గరికి పోవాలి తప్పదు, లేదా ఏదో ఒక దారి చూసుకోవాలి తప్పదు అనుకునే లోపల రెండో లిస్ట్ వచ్చింది. రెండో లిస్టు లేదు, వెంటనే కాంగ్రెస్లో చేరిపోయారు మొత్తం గుంపు.
మీ రాజకీయ భవిష్యత్ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి, ఏ పార్టీని ఎంచుకోబోతున్నారు? ఏ పార్టీ నుంచైనా మీకు ఇన్ఫర్మేషన్ ఉందా మిమ్మల్ని చేర్చుకుంటామని?
ఇంకా ఇంకా ఇప్పటికీ మూడు సార్లు చెప్పిన మీకు, ఇం ఈ తెల్లారింది, పొద్దుకి మళ్ళీ తెల్లారుద్ది, రేపటిది మీకు గ్యారంటీ లేదు, నాకు గ్యారంటీ లేదు బతుకుతామని.
ఆంధ్ర
మన ఊపిర్లకే గ్యారంటీ లేనప్పుడు రేపు ఏం డెసిషన్ తీసుకుంటామో, ఎవరు ఏ అయ్యా పిలుస్తాడో అని నేను ఎదురు చూసేటోని కాదు. ఈ రోజు వరకు నేను తీసుకున్న డెసిషన్ ఇది, అనౌన్స్ చేసిన అయిపోయింది.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరగబోతున్నాయి అసెంబ్లీ. జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, షర్మిల, ఎవరికి మీరు సపోర్ట్ చేస్తారు?
నాకు అవసరం లేదు, నేను తెలంగాణ వాడిని, తెలంగాణలోనే పనిచేస్తాను.
చంద్రబాబు మీకు రాజ అంటే రాజకీయంగా మీతో పాటు కలిసి పనిచేశాడు, మీరు అభిమానిస్తారు తీవ్రంగా కూడా.
అవును, నా గురువు
పవన్ కళ్యాణ్ సినిమా హీరో, మీరు ఆయన సినిమా ఎన్నో సినిమాలు నటించారు, ఎవరు మీరు సపోర్ట్ చేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్. అవును, నేను నేను ఒకటే సినిమాలో, ఆయన మొదటి సినిమా ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయి సినిమాలో మాత్రమే నేను కోట నటించినాము, ఈవీవి సత్యనారాయణ డైరెక్టర్ దానికి. తర్వాత నేను ఏ సినిమాలో నటించలేదు. కానీ నా అన్న, నా చిరన్న తమ్ముడండి,
మెగా ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబం.
నా చిరన్న తమ్ముడు
ప్రచారం చేయ అంటే ప్రచారం చేయాలన్న ఆలోచన ఉందా?
అని అనుకోలేదు. చే చేయాల్సి వచ్చినప్పుడు చేయమన్నప్పుడు పిలవని పేరంటానికి పోయేటోడు కాదు babu mohan. అప్పుడు సంగతి అప్పుడు ఆలోచిస్తాం.
చివరి ప్రశ్న, బాబు మోహన్కి కొడుకు ఉదయ్కి ఎందుకు విభేదాలు వచ్చాయి? అంటే రాజకీయ పరంగానా, చెప్పుడు మాటలతోనా, ఇంకా వేరే విషయాలు ఏమన్నా అందులో ఉన్నాయా?
నన్ను నేను ఇంత వాడిని అవ్వడానికి కారణము ప్రజలు, మనుషులు, గాడ్ ఫాదర్లు గీడ్ ఫాదర్లు కాదండి, భగవంతుడు. స్టూడెంట్గా number one, games and sports number one, ఉద్యోగిగా number one, film యాక్టర్గా నెంబర్ వన్, పొలిటీషియన్గా number one. No background, no god father, one man show.
అలాంటి నన్ను చేసింది నాకు నమ్మకం నా దేవుడే. ఆ దేవుణ్ణి అంటున్నా, అడుగుతున్నా, ఇంత వాణ్ణి చేసినావు నన్ను, ఈ తలవంపులు ఎందుకు తెచ్చినావు? ఎవరు దీనికి కారణం? సర్వనాశనం చేయి అడుగుతా, అడుగుతున్నా. ఆల్రెడీ ఒకటి జరిగింది, మట్టి గరిచిపోవాలనుకున్నాను, నాకు టికెట్ ఇవ్వకుండా నన్ను ఇబ్బంది పెట్టి ఒక దద్దమ్మని ఒక చెల్లని రూపాయికి టికెట్లు ఇచ్చి పెట్టుకున్నారు. ఎంత పరువు పోయిందో పార్టీది, పార్టీకి నేను ఎంత కాపాడినో, అతను ఎంత భ్రష్టు పట్టించాడో వాళ్ళ గుండెకాయలకు తెలుసు. ఇప్పుడు నా కొడుకును విడదీసి బీజేపీ టికెట్ ఇస్తున్నాను ఇవ్వకపోవటం, వాడు మనస్తాపానికి గురైపోయి ఉంటే వాడిని టీఆర్ఎస్ వాళ్ళు పిలిచి, కేటీఆర్ పిలిచి, హరీష్ రావు పిలిచి,
మీ బావగారే కదా పార్టీ మీకు క్లోజ్గా ఉండే పార్టీ.
ఏమండి ఇప్పుడు వరుసలు కాదు కానీ ఆయన పిలవలే, కేటీఆర్ పిలిపించుకున్నాడు కొందరితో, హరీష్ రావు పిలిపించుకున్నాడు. హరీష్ రావు అసలు ఇంటికే పోయి, నేను ఇక్కడ ఇంట్లో లేను కానీ ఇక్కడ ప్రచారంలో ఉన్నా కదా, ఇంటికే పోయి కలిసిండని తెలిసింది. కానీ ఒక తండ్రిని కొడుకుని విడదీయటం ఎంత పాపం సార్.
ప్రస్తుతం మీకు మాటలు లేవు అంటే భవిష్యత్తులో.
లే లేకున్నా తండ్రి కొడుకులమే కదా. వాడు నాకు పుట్టాడని నేనంట, నీ తండ్రి వాడు అంటే వాడు చెప్పాల్సిందే కదా. వానికి అది కూడా చెప్పినారు, నేను పెట్టిన పేరు ఉదయభాస్కర్, కానీ హరీష్ రావు చెప్పిండా, కేటీఆర్ చెప్పిండా, అట్ట కాదు అట్ట కాదు, మీ నాన్న మీ నాన్న పేరు వాడు అని ఉదయ్ బాబు మోహన్ అని పెట్టుకున్నాడు, పెట్టి ప్రచారం చేసాడు. సరే, బాధపడ్డాను. వాడి వరకు వాడుకుంటే తప్పు లేదు. ఎవడో వెదవన్నర వెదవ కోసం ఎవడో వెదవ చెప్పితే నా పేరుని, అందులో ఇక్కడ అభ్యర్థిని ఆ మాత్రం ఎంబీఏ చదివినోడు జ్ఞానం లేకపోయింది అంటే అట్లా చేశారు. కనుక ఎవరైతే వాడిని వంకర మార్గాలు పట్టించి నన్ను దెబ్బ కొట్టడానికి ట్రై చేశారో సర్వనాశనం అవుతారు. నేను నమ్మిన దేవుడు నన్ను ఎప్పుడు ఇంత ఇబ్బంది పెట్టలేదు. నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళకు శాస్తి తప్పదు.
Thank you అండి బాబుమోహన్ గారు.
Okay sir, thank
రాజకీయంగా మీరు మళ్ళీ ముందుకెళ్ళాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం.
thank you very much.
ఇది బాబుమోహన్తో జరిగిన ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. రాజకీయంగా మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది కూడా మళ్ళీ చెప్తానని బాబుమోహన్ అంటున్నారు. చూస్తూనే ఉండండి bigtv.